ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా నవంబర్ నెల 13వ తారీఖు 2024 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశం క్రీస్తు ప్రభు వెలుగు. క్రీస్తు ప్రభు వెలుగు. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 4వ వచనం. ఆయన సమరయ మార్గం వెళ్ళవలసి వచ్చును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యలు మనం చూసినట్లయితే యూదులు సమరయులు అడుగుపెట్టరు. సమరయులకు అన్య తలంపులతో కలిసిన వేరే విశ్వాసం ఉద్బోధన ఉన్నది. కనుక యూదులు వారితో ఎలాంటి సంబంధం లేకుండా, సంబంధం పెట్టుకోకుండా ఉండినారు. ఆరాధించే స్థలమును బట్టి వారి మధ్య ఎల్లప్పుడూ విరోధించే స్వభావం ఉంది. అది సమరయ, యెరూషలేము. వారిలో ప్రతివారు వారు ఉండిన పట్టణమే ఆరాధించే స్థలమని చెప్పారు. సమరయులు ఒక కల్తీ జాతి. మర్యాదస్తులైన ఏ యూదుడు అక్కడికి వెళ్ళడు, ఏ ప్రవక్త అక్కడికి వెళ్ళడు. ఆ భూభాగమునకు వెలుగు ఎప్పుడూ తీసుకుని పోబడలేదు. గలతీయ నుండి యెరూషలేముకు వెళ్ళవలసిన యూదులు యోర్దాను నది దాటి 80 మైళ్ళు ఉత్తర దిశగా నడిచి వెళ్ళి తిరిగి నది దాటి గలిలయకు వెళ్ళేవారు. క్రీస్తు ప్రభును వెంబడించిన దారి అదే. కానీ పరిశుద్ధ బైబిల్ ఏమి చెప్తుందంటే ఆయన సమరయ ద్వారా వెళ్ళవలసి వచ్చును. ఎందుకు? దేవుడు సుఖాలలో ఒక వెలుగు పెట్టాలని ఆశించారు. అది సులభం కాదు. నీవు ఒక గ్రామంలో వెళుతూ సృజించలేవు. ఒక గ్రామానికి విద్యుత్ శక్తి కనెక్షన్ ఇవ్వబడకపోతే మనం ఆ గ్రామం వెలుతురుతో నింపట చూడలేము. దానికి పవర్ హౌస్ నుండి వైర్లు తీసుకోవాలి. ఇది చాలా ఖరీదైన ప్రయోగం. అక్కడ ఒక పవర్ హౌస్ అయినా ఉండాలి, లేదా ఎత్తైన స్థలం నుండి క్రిందకు దుముకుతున్న నీళ్ళైనా ఉండాలి. అక్కడ నుండి విద్యుత్ శక్తి తీసుకుని గ్రామం అంతటిని లైట్లతో నింపాలి. 120 సంవత్సరాల పైగా బందర్లో, మచిలీపట్నంలో ఏ మిషన్ కూడా ఏది లేదు, ఆలయం లేదు, దేవుని వాక్యం లేదు. మంచి కలెక్టరు ఒక ఆయన, ఒక బ్రిటిష్ గవర్నమెంట్ అధికారి మనుషుల స్థితిని బట్టి దుఃఖపడ్డాడు. అక్కడ ఒక సైన్యం ఉండింది. వారికి ఒక ఆరాధన స్థలం అవసరమైంది. కలెక్టర్ గారు ప్రార్థన చేస్తూ ఉండినాడు. వెలుతురు కొరకు ఆయన ప్రార్థించాడు. కొంతమంది మిషనరీలు వెళ్ళి అక్కడకు రావాలని కోరారు. గుంటూరులో ఒక సండే స్కూల్ ప్రారంభించి పిల్లలకు నేర్పాడు. దేవుని వెలుగు అక్కడ ప్రకాశించడం ప్రారంభించింది. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఇంగ్లాండ్ దేశంలో ఒక అప్పీలు పంపించారు. ఆ సమయంలో మద్రాసులో ఒక బిషప్ గారు ఉండినాడు. ఓ మిషనరీని బందర్ పంపించడానికి ఎవరి చేత కాలేదు. డబ్బు లేదు. డబ్బు కొన్నిసార్లు ఒక గొప్ప ఆటంకం అయిపోతుంది.
నీవు ప్రార్థిస్తే ఏమైనా జరుగుతుంది. ఇంగ్లాండ్ నుండి డబ్బు రాబట్టి ఆయన కూడా కొంత చందా ఇచ్చాడు. వారు ఒక ఇల్లు కట్టించారు. ఫాక్స్ అనే దొరగారు బందరు చేరుకున్నారు. మిషన్ ఆరంభమైంది. కలెక్టర్ గారిని బదిలీ చేశారు. కానీ దేవుని రాజ్యం స్థాపించి ఆయన భాష ఎన్నడూ తప్పిపోలేదు. నోబుల్ గారు కళాశాలను ప్రారంభించారు. మొట్టమొదటిసారి ఆ వెలుగు ఊరిలోనికి వచ్చింది. దేవుని స్తోత్రం. ఆయన సమరయ ద్వారా వెళ్ళవలసి వచ్చిన సుఖారములో సుఖారు అనేటువంటి ఊరిలో వెలుగు లేదు. యాకోబు అక్కడ ఉన్నదని వారు గర్వించారు. అక్కడ పాపంలో జీవించిన ఒక స్త్రీ ఉన్నారు. ఆమె మిషనరీ కాగలరని క్రీస్తు ప్రభువారు తలంచాడు. ఆమె పూర్తి పాపంలో జీవిస్తూ ఉంది. యెషయా గ్రంథం 9వ అధ్యాయం 2వ వచనంలో అది మరణాంధకారం. భారతదేశంలో కూడా ఇంకా ఆయా దేశాల్లో కూడా ఈ మరణాంధకారమైన చీకటి ఉన్నది. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డమైన మనం ఎక్కడ ఉంటే అక్కడ క్రీస్తు ప్రభు యొక్క వెలుగును తీసుకురావాలి. దేవుడు మనల్ని బలపరిచి కాపాడినాడు. మనము ఇప్పుడు సంఘం వైపు చూస్తే అలాంటి వెలుగు కనబట్ల. క్రీస్తు ప్రభు అక్కడ అలసిపోయి కూర్చున్నాడు. శిష్యులు కూడా ఆకలి వేసింది కనుక ఏదో కొనడానికని వెళ్ళిపోయారు శిష్యులు. క్రీస్తు ప్రభు ఈ లోకమునకు వెలుగు కోసం ప్రార్థించాడు. తన జీవితంలో వెలుగు కలిగి ఉంటాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన వెలుగును మోసుకుని వెళ్ళేవారు. మనుషుల హృదయాల్లో పాపపు గ్రహింపును తెస్తారు. వారి హృదయాల్లోని వెలుతును తీసుకుని వెళితే తప్ప నేను పాపిని అని గ్రహించేవారు ఎవరండి? క్రీస్తు ప్రభు వారు సమరయకు వెలుగును తీసుకొచ్చాడు. ఆయన నీళ్ల కొరకు అడిగాడు. ఆమె జవాబు వచ్చింది, నేను ఒక సమరయ స్త్రీని, మీరు మా చేతుల దగ్గర నుంచి త్రాగడానికి నీళ్లు అందుకోరు కదా. ఓ స్త్రీ, నువ్వు గుడ్డిదారివి, నిన్ను నీళ్ల కొరకు అడిగేది ఎవరో నువ్వు ఎరుగవు. నీవు ఎరిగి ఉంటే ఆయన వద్ద నుండి జీవజలం కోరుకునేదానివి. నీవు ఆ నీళ్లు త్రాగితే జీవజలం ఊరి బావిగా తరువాత ప్రియప్రభు సెలవిచ్చాడు. ఆమెలో వెలుగులేదు, కావున దేవుని విషయంలో ఆమె గ్రహించలేకపోయింది. అనేక మంది పరిశుద్ధ బైబిల్ని ఎరిగిన వారు లేరు. ఒక మనుషుడు బిల్లి అనే భక్తుడు బిల్లి సండే గారి దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, నేను ప్రార్థిస్తున్నాను కానీ ఏమీ జరగలేదు. బిల్లి గారు ఇలాగ అన్నాడు, నీలో పాపం ఉండి ఉండాలి. మొట్టమొదట్లో ఆ మనుషుడు దానికి అంగీకరించలే. కానీ ఎప్పుడైతే తర్వాత ఆయన ఎలా చేశాడు, 12 ఏళ్ల క్రితం మా కంపెనీలో బడ్జెట్ నేను సరి చేస్తూ ఉండగా నేను హెచ్చుగా వచ్చిన డబ్బును నా జేబులు వేసుకున్నాను. అదిగో ఇది నేను చీకట్లో నడిపించిందని బిల్లి భక్తుడు చెప్పాడంట. నీవు పాపమును దాచిపెడితే చీకటి వస్తువులను ఆ చీకటి మరి తీసుకొస్తుంది. పశ్చాత్తాపడకుండా పాపపు ఒప్పుకోలు లేకుండా నీకు న్యాయం అర్థం కాదు. దేవుని ఉన్నతమైన ఉద్దేశం నువ్వు ఎన్నడూ అర్థం చేసుకోలేవు. దేవుని బిడ్డ, నువ్వు పశ్చాత్తాపడినప్పుడు బైబిల్ ఒక నూతన పుస్తకంగా మారుతుంది. ఎవరు దీన్ని కలిగించగలరని? కాలేజీ ప్రొఫెసర్లు కాదు, సామాన్య మనుషులే. వారు పరిశుద్ధాత్మలో నడిపించబడుతున్నారు. మన హృదయంలో ఉండే దేవుని స్వరం మనల్ని కొంతమందిని అణిచివేస్తుంది. దేవుడు నీలో ఒక ప్రవక్తను చూడాలని చూస్తున్నాడు. దేవుడు నీలో ఒక మిషనరీని చూడాలని చూస్తున్నాడు. అనేక పట్టణాల గ్రామాలకు నువ్వు ఒక వెలుగును తీసుకొచ్చే బిడ్డగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. బిల్లీ సండే లాంటి గొప్ప భక్తులను నీలో చూడాలని ప్రభు చూస్తున్నాడు. దేవుని బిడ్డ, విధేయత చూపిస్తావా? యేసయ్య సమరయ మార్గం వెళ్ళాడు. యేసు ప్రభు ఆమె హృదయంలో వెలుగు పుట్టించాడు. ఆ పట్టణమంతటికి గొప్ప వెలుగు వచ్చినట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఆ రీతిగా అనేకులకు వెలుగుకరంగా దీవెనకరంగా ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడిని సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలైన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకు వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుని బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరణాన్ని ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా తండ్రి, రోగులైన బిడ్డలపై ప్రత్యేక చూపించిన నానా దీర్ఘ వ్యాధులతో ఆయా సీరియస్ కండిషన్లు ఇంటెన్సివ్ కేర్లో ఉన్న బిడ్డలు మీరు కనికరించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని ప్రవహింపజేస్తున్నాం నాయన. శిరస్సు మొదలు పాదుల వరకు స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా జరుగుతున్న పరిచర్యను దీవించండి నాయన. మారుమూల గ్రామంలో పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత ఈ నెలలో తీర్చమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ మా తండ్రి, ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి వారి రాకపోకలను సన్నిధి ఉంచి ప్రతి విధమైన కీడుని దుష్టులను తప్పించమని, క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడుండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.